ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం సుస్వాగతం నిన్న జరిగినటువంటి కృతజ్ఞత సభలో గాలరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి గారు ఉద్యోగులకు సంబంధించినటువంటి సిపిఎస్ విధానం రద్దు ప్రభుత్వం పాజిటివ్నెస్ తో ఉందని చెప్పేసి వారు వ్యక్తం చేస్తున్నారు మరొకసారి అది చూద్దాం మా శ్రీమతి ప్రియాంక గాంధీ గారికి సిపిఎస్ సమర్పించే విధానం అంటే చాలా ఇష్టం హిమాచల్ ప్రదేశ్ ఇన్ఛార్జి గా అక్కడ ఎన్నికల్లో మాటించి గిరిశాఖ రద్దు చేయించు ఇక్కడ కూడా మేము కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో నేను ఒక మెంబర్ కూడా మేనిఫెస్టో మెంబర్ కూడా ఆ అంశాన్ని పెట్టించడమే కాక ఇవాళ రేపు దాన్ని రద్దు చేయించే ప్రయత్నం కూడా చేస్తున్నాం ఎందుకంటే గుడ్డిగా ఒక నినాదం చేయడం నాకు ఇష్టం ఉండదు ఎందుకంటే నేను ఒక నినాదం చేస్తే ప్రభుత్వానికి కూడా అది రద్దు చేస్తే జరిగే నష్టాన్ని వ్యక్తిని నేను ఇవాళ సిపిఎస్ పరిగణలోకి తీసుకోండి కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అంటే మన బేసిక్ పేలో పది శాతం మనం ఇవ్వాలి ఇంకొక పది శాతం ఎవరిస్తారమ్మా గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఫర్ ఎగ్జాంపుల్ నా బేసిక్ పే యాభై వేలు అనుకోండి ఐదు వేలు నేను కాంట్రిబ్యూట్ చేస్తే టెన్ ఫైవ్ థౌసండ్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కాంట్రిబ్యూట్ చేస్తుంది సరాసరి ఒక ఉద్యోగి ముప్పై సంవత్సరాలంటే మూడు వందల అరవై నెలలు ఇంటూ ఐదు వేలే వేసుకో ఎవ్రీ ఇయర్ వచ్చే యాన్యువల్ గ్రేడు ఆరేళ్ల కోసం వచ్చే ఇంక్రిమెంట్ పిఆర్సీలు అన్ని అదన పెట్టేసి మూడు వందల అరవై ఇంటూ ఐదు వేలు అంటే దాదాపు రెండు వేలు అవుతాయి లక్షల్లోకి వస్తుంది అది గవర్నమెంట్ మరణిస్తుంది నేను అందుకే రేవంత్ రెడ్డి గారు శ్రీధర్బాబు బాబు గారు చిన్నారెడ్డి గారు జీవన్ రెడ్డి గారు డిస్కషన్ జరుగుతున్నప్పుడు మేనిఫెస్టో అన్న ముప్పై ఏళ్ళ నాడు వాళ్ళు రిటైర్ అయితే పెన్షన్ వస్తే మనకి ఏంది రాకుంటే వాళ్ళకి ఇప్పుడైతే మనం ఇచ్చే డబ్బులు ఇవాళ సరాసరి నాలుగు వందల పద్దెనిమిది కోట్లు ప్రతి నెల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన కోసం ఐదు పైశాపు జమ చేస్తుంది మరి నాలుగు వందల పద్దెనిమిది కోట్లు అంటే సంవత్సరానికి నాలుగు వేల ఎనిమిది వందలు లేదా ఐదు వేల కోట్లు టెన్ పర్సెంట్ ఇస్తున్నారు గవర్నమెంట్ అదే సిబిఎస్ రద్దు చేస్తే గవర్నమెంట్కి మిగులుతాయి కదా మిగులుతాయి కదా ప్లస్ మనం కాంట్రిబ్యూట్ చేసే పది శాతాన్ని కూడా జరిపి సిపిఎఫ్ లో ఖాతా దర్శి జమ చేయనిస్తే అది కూడా ప్రభుత్వం అప్పుడప్పుడు వాడుకోవచ్చు ఈ ఫెసిలిటీ ఉంది అని వాళ్ళని బాగా ఒప్పించి మేనిఫెస్టోలో పెట్టించినటువంటి సోదరుడిగా